ఇలా తిప్పితే బాగుంటది, ఎండ పడకుండా ఉంటది.
Live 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 live.
పక్కకి వెళ్తే పాపం వాళ్ళు వస్తారు కదా.
ఫోటోగ్రాఫర్ మన దగ్గరే ఉంది.
నేను పక్కకి వెళ్తే మళ్ళీ వాళ్ళు వస్తారు కదా.
ఇటు ఇటువైపు అందరూ పెట్టుకొని ఫోటో దిగండి అమ్మా.
మళ్ళీ నా ఫుల్ ఫోటో రావాలి.
మీరు ఆపండి. పాప దమ్మ. దమ్మ దా.
వచ్చేది విధానం.
వాయిస్ తీస్తాను.
ముందుగా మహిళలందరికీ ఈరోజు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. ఈరోజు ఈ మహిళా దినోత్సవ సందర్భంగా మన తెలుగుదేశం పార్టీ, జనసేన ఇద్దరు కలిపి కళలకు రెక్కలు అనే ఒక కొత్త పథకాన్ని తీసుకొచ్చారు. దీని ద్వారా ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకున్న ఆడపిల్లలు ఎవరైనా సరే దేశంలో ఎక్కడైనా వాళ్ళకి వృత్తిపరమైన, కొంతమందికి పెయింటింగ్ ఇష్టం, కొంతమందికి ఇంకా మిగతా ఏ కళలైతే ఉన్నాయో వాటన్నిటికీ సపోర్ట్ చేయటం కోసం అన్ని బ్యాంకుల్లో కూడా లోన్ ఇచ్చేదానికని రెండు రెండు కొత్త పథకాన్ని రూపొందించారు. వాటి ద్వారా మన ఆడపిల్లలు ఎక్కడున్నా సరే అప్లై చేసుకోవచ్చు. దానికి ప్రభుత్వం అంటే రేపు రాబోయే మన తెలుగుదేశం పార్టీ జనసేన కలిపి వచ్చే ప్రభుత్వం వడ్డీ లేకుండా వడ్డీ కూడా ప్రభుత్వమే కట్టుకునేటట్టు కొత్త పథకాన్ని తీసుకొచ్చారు. దీన్ని మహిళలందరూ కూడా గమనించి వాళ్ళ పిల్లలకి వేటి మీద అయితే ఇంట్రెస్ట్ ఉందో ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత, కానీ ఫైన్ ఆర్ట్స్కి సంబంధించి మన రాష్ట్రంలో తక్కువ అవకాశాలు ఉన్నాయి, మిగతా రాష్ట్రాల్లో ఎక్కువ ఉన్నాయి. అక్కడికి వెళ్ళినా కూడా మనం ఇక్కడ లోన్ అప్లై చేసుకొని వెళ్ళే ఒక సౌకర్యం కల్పించింది. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు సక్సెస్ఫుల్గా ఆ బీసీ మా విద్యార్థులందరికీ ఎట్లయితే వేరే దేశాలకు వెళ్ళి చదివించుకోగలిగే అవకాశం కల్పించారో ఇప్పుడు ఫైన్ ఆర్ట్స్ మీద కూడా కొత్త పథకం ద్వారా కల్పిస్తున్నారు. ఇలాంటి ఒక మంచిది మా మహిళల కోసం, మా పిల్లలు మా
అందరికీ నమస్కారం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారి వాళ్ళ ఆధ్వర్యంలో కావలి తెలుగుదేశం పార్టీ మహిళలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ మేమందరం ఒక పండుగ వాతావరణం నెలకొంది, పండుగ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మ మహిళలు లేకపోతే మానవ మనుగడే లేదు. మరి ఒక మహిళ ప్రపంచవ్యాప్తంగా ఒక సముచిత స్థానాన్ని ఒక మహిళగా పుట్టడం అనేది మా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్క పండుగ కానివ్వండి, అదేవిధంగా పార్టీలకు అతీతంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి అందరూ కూడా మాకందరికీ కూడా మహిళలకి ఒక స్థానాన్ని కల్పించి కావలి పట్టణ మున్సిపాలిటీ మున్సిపల్ చైర్పర్సన్గా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను చైర్పర్సన్గా ఎన్నుకోవటం, నన్ను ఎన్నుకోవటం, ఈ కాక మా సహచర కౌన్సిలర్లు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ మహిళలందరూ కూడా స్వచ్ఛందంగా ఇంట్లో ఒక ఒక మహిళ బయటకు వచ్చిందంటే ఇంట్లో ఫ్యామిలీ సపోర్ట్ ఎంతో ఉంటుంది. ఆ ఫ్యామిలీ సపోర్ట్ మొత్తం మాకు ఉంది అని అంటే ఈరోజు మేము ముందుకొచ్చి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరం కూడా మేము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేదానికి కృషి చేస్తున్నాం. అట్లాంటిది ఒక మహిళ వెనకాల ఒక మగవాళ్ళందరూ ఖచ్చితంగా ఉంటారు, ఫ్యామిలీ ఎప్పుడూ ఉంటుందని చెప్పని తెలియజేస్తున్నాను. అదే మహిళ లేకపోతే ఏదీ లేదు. అట్లాంటిది ఈరోజు ఒక మహిళగా జన్మించటం, ఒక మహిళగా ఒక స్ఫూర్తిదాయకంగా ప్రతి ఒక్కరం కూడా అందరం ముందుంటున్నామని చెప్పని తెలియజేస్తున్నాం. ఈరోజు కావలి పట్టణ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మహిళలందరికీ కూడా మరియు ప్రపంచవ్యాప్తంగా మహిళా దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా అందరికి మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
శివుని పక్కన ఒక దేవతగా చూపించడం ఆచారంగా ఉంది. శివుడు గంగని నెత్తిన పెట్టుకున్నాడు, సీతాదేవిని హృదయంలో దాచుకున్నాడు, నారాయణుడు లక్ష్మీదేవిని వక్షస్థల పైన నింపుకున్నాడు. అంటే స్త్రీకి ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి స్థానం ఏంటిదో మనకు అర్థమవుతుంది. ఈరోజు మనం చదివే మనం నడిచే నడక నడకని నయనతో పోలుస్తారు, వినేటువంటి దాన్ని శ్రావణితో పోలుస్తారు. ప్రతి ఒక్క దానికి మహిళా పేరే వస్తుంది. నదికి కానీ, నాట్యానికి కానీ, వినడానికి కానీ ప్రతి ఒక్కటి కూడా మహిళల పేరుతో వస్తుందంటే మహిళలకు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు అన్నీ కూడా చాలా గొప్పవి కాబట్టి చరిత్రలో మహిళలకు ప్రత్యేక స్థానం ఇవ్వటం కూడా జరిగింది. ఈ రోజున తల్లిగా, చెల్లిగా, అక్కగా, అమ్మగా, నానమ్మగా, అమ్మమ్మగా ఎన్ని అవతారాలు ఎత్తినా ప్రతి సందర్భంలోనూ ఓర్పు నేర్పుతో కుటుంబాన్ని నడిపే దాంట్లో మహిళకు ఉన్నటువంటి ప్రముఖ స్థానం చాలా గొప్పది. ఈ సందర్భంగా మహిళలందరూ కూడా పేరు పేరున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఈరోజు మహిళల పక్క మహిళలు రిజర్వేషన్ కల్పించడంలో కానీ, ఈరోజు మహిళలను హక్కును చేర్చుకోవడంలో కానీ, ఈ రాష్ట్రంలో ఏదన్నా ఒక పథకం వచ్చిందంటే మహిళల పేరు మీద తీసుకొచ్చినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మహిళలకి గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినా, భూములకి పట్టాలు ఇచ్చినా, ఇళ్ల స్థలాలు ఇచ్చినా మహిళల పేరు మీద ఉండాలని గుర్తించింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా మళ్ళా కూడా రేపు రాబోయే ఎన్నికల్లో జరిగేటటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మహిళా తల్లులు ఎక్కడైతే గ్యాస్ కనెక్షన్ రేట్లు పెరిగిపోయి మళ్ళా వంట వండే దాంట్లో ఇబ్బందులు పడుతున్నారో వారిని హక్కును చేర్చుకోవాలి, వారిని ఆదరించాలి, వారి ఇబ్బందులు గుర్తించి ప్రతి సంవత్సరం కూడా మూడు సిలిండర్లు మళ్ళీ ఉచితంగా ఇచ్చే పథకాన్ని కూడా మహిళలకి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకురాబోతున్నారు. ఏ మహిళలైతే భర్తలతో పాటు సమానంగా ఉపాధి చేస్తున్నారో వాళ్ళు నిరంతరం బస్సులో పోతూ వస్తూ ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకి రక్షణ కల్పించాలి, వారిని గమ్యస్థానానికి ఉచితంగా తీసుకుపోవాలన్న ఆలోచనతో ఈరోజు ఎక్కడికి ఏ ఏ స్థానానికైనా బస్సులో పోయినట్లయితే వారికి ఉచితంగా బస్సు టికెట్తో తీసుకుపోయి గమ్యస్థానాన్ని చేర్చే కార్యక్రమాన్ని కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకోబోతున్నారు. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళ తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా పాకెట్ మనీ కోసం వాళ్ళందరికీ కూడా పదిహేను ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇచ్చే పథకాన్ని కూడా ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకువచ్చిన వైనాన్ని మీరు ప్రజలందరూ కూడా, ముఖ్యంగా మహిళా తల్లులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. మహిళల ఎడల ప్రేమున్నా, మహిళల గౌరవం ఉన్నా, మహిళల రక్షణ కల్పించాలన్నా అది ఒక్క తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుంది, శ్రీ నారా చంద్రబాబు నాయుడు వల్లే జరుగుతుందని కూడా గుర్తించి అందరూ కూడా రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించాలని, తద్వారా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు తీసుకురావాల్సిన అవసరం మనందరిగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.